మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల పదకొండవ తేదీ అత్యంత శక్తివంతమైన మార్గశిర అమావాస్య. అంతేకాదు, మార్గశిర గురువారం రోజు ఇలా మార్గశిర అమావాస్య రావటం ఎంతో విశేషంగా చెప్తారు. అలానే మార్గశిర అమావాస్యనే బకుల అమావాస్య అని కూడా అంటారు. ఈరోజు పొరపాటున ఈ కూర తిన్నా, ఇంట్లో ఆడవారు వండిన పరమ దరిద్రం, మీ ఇంట్లో కష్టాలు తప్పవని మన పెద్దలు అంటున్నారు. ఈరోజు ఇలా ఈ కూరను తెలియక తింటే ఏడు జన్మల దోషాలు పాపాలు తగులుతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఎంతో శక్తివంతమైన బకుల అమావాస్య రోజు ఏ కూరను తింటే అష్టదరిద్రాలు పడతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మార్గశిర అమావాస్యనే బకుల అమావాస్య అని కూడా అంటారు. ఈ బకుల అమావాస్య రోజు మీ ఇంటి దైవానికి పాలతో చేసిన నైవేద్యం సమర్పించి కుటుంబంలోని సభ్యులంతా దానిని ప్రసాదంగా స్వీకరిస్తే సంవత్సరం పాటు మీ ఇంటి దైవం అనుగ్రహానికి పాత్రులవుతారు. అలానే బకుల అమావాస్య సందర్భంగా రావి చెట్టు దగ్గర ద్వాదశ దీపాన్ని వెలిగిస్తే సంవత్సరం పాటు ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు. ఈ ద్వాదశ దీపాన్ని ఎలా వెలిగించాలంటే, బకుల అమావాస్య రోజు ఉదయం పూట ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు దగ్గర నీళ్లు పోసి కొద్దిగా పసుపు కుంకుమ చల్లి రావి చెట్టు దగ్గర ప్రదేశాన్ని శుభ్రం చేసి బియ్యపు పిండితో ముగ్గు వేయండి. ఆ ముగ్గు మీద కొంచెం పసుపు కుంకుమ వేసి ఆ ముగ్గు మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి ఆ మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి పన్నెండు ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. అంటే ఒకే ప్రమిదలో పన్నెండు ఒత్తులు వేయాలి, ఒకే ప్రమిదలో పన్నెండు ఒత్తులు వెలగాలి. దీనినే బకుల అమావాస్య ద్వాదశ దీపం అని పిలుస్తారు. ఉదయం పూట రావి చెట్టు దగ్గర ఈ ద్వాదశ దీపాన్ని వెలిగించటం ద్వారా సంవత్సరం పాటు విశేషమైన కార్యసిద్ధి కలుగుతుంది. అలానే బకుల అమావాస్య రోజు మీకు దగ్గరలో ఉన్న దేవాలయ ప్రాంగణంలో ఇంటి యజమాని కానీ ఇంటి యజమానురాలు కానీ నిమ్మకాయ పులిహోర పంచిపెట్టడం కూడా సంవత్సరం పాటు రాజయోగం పడుతుంది. అలానే మీకు దగ్గరలో పారే నీరు ఉన్నట్లయితే బార్లీ గింజలు కొన్ని తీసుకొని ఆ బార్లీ గింజలను పాలతో కడిగి ఆ తరువాత నీళ్లతో కడిగి ఆ బార్లీ గింజలను పారే నీటిలో విడిచిపెట్టండి. బార్లీ గింజలు మీకు అందుబాటులో లేకుంటే దానికి బదులు బకుల అమావాస్య రోజు పీచుతో ఉన్న నాలుగు కొబ్బరికాయలు, కొన్ని బొగ్గులు పారే నీటిలో విడిచిపెట్టండి. ఈ పారే నీళ్ల పరిహారం పాటించటం సాధ్యం కాని వారు ఎవరైనా ఉంటే దానికి బదులుగా నవధాన్యాల పరిహారం పాటించండి. నవధాన్యాల పరిహారం ఏంటంటే బకుల అమావాస్య రోజు మీ ఇంటి దైవం దగ్గర నవధాన్యాలు నీళ్ళల్లో తడిపి ఉంచండి. ఇంటి దైవానికి పూజ చేసిన తరువాత ఆ నవధాన్యాలను ఎక్కడైనా పరిశుభ్రమైన ప్రదేశంలో చల్లండి. అవి మొలకలు వచ్చే వరకు రోజు నీళ్లు పోయండి. అవి మొలకలు వచ్చిన తరువాత వాటిని గోమాతకు ఆహారంగా తినిపించండి. ఇలా చేయటం ద్వారా సంవత్సరం పాటు రాజయోగాన్ని పొందండి. ప్రధానంగా మీ ఇంటి దైవానికి పాలతో చేసిన నైవేద్యం పెట్టి దానిని మీ ఇంట్లో కుటుంబ సభ్యులంతా ప్రసాదంగా స్వీకరించటం ద్వారా సంవత్సరం పాటు రాజయోగాన్ని పొందుతారు. ఇక అత్యంత శక్తివంతమైన బకుల అమావాస్య రోజు పొరపాటును కూడా మాంసం కూరను మీరు వండినా తిన్నా ఏళ్లనాటి దరిద్రం పడుతుంది. పైగా ఇది మార్గశిర గురువారం రోజు కావటం వల్ల ఈ రోజు పొరపాటున మాంసాహారం తిన్నారంటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురై అష్టకష్టాల పాలవుతారు. ఈరోజు గుడ్లు, చేపలు, చికెన్, మటన్ ఇలా ఏవైనా సరే మాంసాహారం మాత్రం పొరపాటును కూడా తినకూడదు. అలా తినటం వల్ల ఏడు జన్మల దోషాలు, పాపాలు తగులుతాయి. కాబట్టి ఈరోజు మాంసాహారం తినకుండా జాగ్రత్త పడండి. ఇంట్లోని ప్రతికూల శక్తులను హరించే శక్తి రాళ్ల ఉప్పుకు ఉంటుందని అంటారు. అయితే మిగతా రోజుల్లో చేసే దానికంటే కూడా రాళ్ల ఉప్పుతో చేసే పరిహారాలు అమావాస్య రోజున చేస్తే మరింత ఎక్కువ ఫలితాలను ఇస్తాయి. సాధారణంగా మన ఇంట్లో మరియు మన ఇంటి చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులు ఏదో ఒక సందర్భంలో వ్యాపించి ఉంటాయి. ఆ విషయం మనకు తెలియదు. ఎప్పుడు వ్యాపించాయి అనేది కనిపెట్టలేము. చాలా సందర్భాల్లో మనం గుర్తించలేము. అలా గుర్తించలేకపోవటం వల్లే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ నిండిపోయి తరచూ గొడవలు జరగటం, పరస్పర విభేదాలు రావటం, అనారోగ్య సమస్యలు రావటం, ఆర్థిక ఇబ్బందులు రావటం, ఒకరితో ఒకరికి అభిప్రాయ భేదాలు రావటం, అలానే చాలా సునాయాసంగా అయ్యే పని కూడా ఒత్తిడితో పూర్తవటం, ఇలా అనారోగ్య సమస్యలు వంటివి ఎన్నో వస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు మనం మన ఇంట్లో ఏదో ప్రతికూల శక్తి ఉందని గ్రహించాలి. అయితే ఈ ప్రతికూల శక్తిని తొలగించుకోవటానికి ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు ఉప్పుతో అనేక విధాలుగా ఇలా చేసి మన ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులను బయటకు వెళ్లేలా చేయవచ్చు. ముఖ్యంగా ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు రాత్రిలోపు ఉప్పుతో మీ ఇంట్లో ఇలా చేయండి. రాళ్ల ఉప్పును తీసుకోండి. ఆ రాళ్ల ఉప్పును కొద్దిగా బకెట్లో నీళ్ళల్లో వేసి ఇల్లంతా తడిగుడ్డతో తుడవండి. ఎంతో శక్తివంతమైన ఈ రోజు ఇలా తుడిస్తే ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులు, దుష్టశక్తులు పోయే అవకాశం వంద శాతం ఉంటుంది. అంతేకాకుండా ఒక గ్లాస్ నీటిని తీసుకొని అందులో చిటికెడు ఉప్పును వేసి ఇంట్లో నైరుతి దిశలో ఆ గ్లాస్ నీటిని పెట్టండి. అలా ఉంచి ఆ నీరు రంగు మారినట్లయితే ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు ఉన్నట్లే. అలా రంగు మారుతున్న ఆ నీటిని ప్రతిసారి కూడా మార్చివేస్తూ మళ్ళీ ఉప్పు వేసి గ్లాస్ నీటిని నైరుతి మూలన పెడుతూ ఉండాలి. అలా ఆ నీరు రంగు మారనంత వరకు పెట్టాలి. ఎప్పుడైతే నీటి రంగు మారకుండా నీటి రంగులోనే ఉంటుందో అప్పుడు ఆ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ దూరమైనట్లే. అలానే పిడికెడు రాళ్ల ఉప్పును తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఆ బౌల్ను బాత్రూంలో ఒక మూలన పెట్టాలి. అలా ప్రతి ఏడు రోజులకు ఒకసారి ఆ ఉప్పు మారుస్తూ ఉండాలి. మళ్ళీ మళ్ళీ పెడుతూ ఉండాలి. అలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు మాయమైపోతాయి. ముఖ్యంగా మన ఇంటి ప్రధాన ద్వారం పైన రాళ్ల ఉప్పును తీసుకొని ఒక పిడికెడు రాళ్ల ఉప్పును తీసుకొని ఎర్రగుడ్డలో వేసి మూట కట్టి ఇంటి సింహద్వారం పైన ఆ మూటను ఈ రోజు రాత్రి పన్నెండు గంటలలోపు కట్టాలి. అలా కట్టినట్లయితే ఇంట్లో ఎటువంటి చెడు ప్రభావాలు, దుష్టశక్తులు ప్రవేశించలేవు. ఇలా చేసినట్లయితే మన ఇంట్లో ఉండే ప్రతికూల పరిస్థితులన్నీ కూడా క్రమక్రమంగా తగ్గుతూ ఉంటాయి. మన ఇంట్లో సిరి సంపదలు ఎల్లప్పుడూ నిండుగా ఉంటాయి. ప్రతి విషయంలోనూ మనకు ఆత్మవిశ్వాసం అనేది చక్కగా పెరుగుతుంది. అలానే అత్యంత శక్తివంతమైన అమావాస్య రోజు ఏ సమయంలోనైనా మనం స్నానం చేసే నీటిలో చిటికెడు ఉప్పును వేసి స్నానం చేస్తే మన ఒంట్లో ఉన్న దోషాలన్నీ పోతాయి. అలానే శరీర సంబంధమైన, చర్మ సంబంధమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మన ఇంట్లో వారు ఎప్పుడూ కూడా మానసిక ఆందోళనలకు గురి అవుతూ ఉంటే తప్పకుండా ఈరోజు ఇలా చేయాలి. అది ఏంటంటే రెండు పిడికిళ్ళ నిండుగా రాళ్ళ ఉప్పును తీసుకొని అలానే కాసేపు పట్టుకొని ఉండాలి. అలా కాసేపు పట్టుకొని ఉన్న తరువాత ఆ ఉప్పును పారే నీటిలో వేయాలి, లేదా మీ ఇంట్లో సింకులో వేసి నీటిని వదిలేస్తే సరిపోతుంది. అలా వదిలేసిన తరువాత కొంతసేపటి వరకు ఆ సింక్ దగ్గరకు ఎవరూ వెళ్ళకూడదు. అలా ఈరోజు చేసినట్లయితే కొద్ది సమయంలో మనకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. దానిని మనం వెంటనే గమనించవచ్చు.
అప్పటి వరకు మన ఒంట్లో ఉన్న నెగటివ్ శక్తులన్నీ పోతాయి. అంతేకాకుండా మనకు అందిన నెలవారీ డబ్బులతో ఐదు రూపాయలతో మొట్టమొదట ఉప్పును కనుక కొన్నట్లయితే ఇక ఆ నెలవారీ జీతం మొత్తం కూడా దుబారా కాకుండా చక్కగా ఆదా అవుతుంది. ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి రెట్టింపై మీ ఇంటికి వస్తుంది. కాబట్టి ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు ఉప్పుతో మీ ఇంట్లో ఇలాంటి విధి విధానాలు పాటించి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవించండి. మార్గశిర మాసం ఎంతో పవిత్రమైంది. లక్ష్మీనారాయణుల స్వరూపమైన ఈ మాసంలో ప్రతిరోజు శుభప్రదమైనదే. ముఖ్యంగా గురువారం రోజు ఆ లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చే రోజుగా హిందువులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారు. మార్గశిర గురువారం పూజకు బుధవారం సాయంత్రంతోనే ప్రారంభించాలి. బుధవారం సాయంకాలం రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఇల్లంతా తుడుచుకొని వీధి వాకిలిని చిమ్ముకోండి. ముగ్గులు వేసుకోవాలి. గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. వరిపిండితో అష్టదళ పద్మం ముగ్గు గుమ్మానికి రెండు వైపులా వేసి ఆ ముగ్గు మీద పుష్పాలతో అలంకరించండి. అలానే మామిడి ఆకులు లేదా బంతి పువ్వులతో గుమ్మానికి తోరణం కట్టండి. ఇలా చేసి గురువారం మహాలక్ష్మి రాకకు సిద్ధంగా ఉండండి. బుధవారం సాయంత్రమే ఇలా ఎందుకు చేయాలి అనే సందేహం రావచ్చు. గురువారం తెల్లవారుజామున నాలుగున్నర నుండి ఐదు గంటల మధ్య మార్గశిర లక్ష్మీదేవి వస్తుంది. విడి రోజుల్లో వచ్చే లక్ష్మీ రాకకు ఈ మార్గశిర గురువారం రోజు వచ్చే లక్ష్మీ రాకకు చాలా వ్యత్యాసం ఉంది. ఎందుకంటే ఈ మార్గశిర మాస గురువారాల్లో వచ్చే లక్ష్మీదేవి మీరు పొమ్మంటే తప్ప వెళ్ళదు. అలా వెళ్లకుండా మన ఇంట్లో ఉండే లక్ష్మీదేవిని మనం పిలవాలి అనుకుంటున్నాం కాబట్టి ఈ పద్ధతిని పాటించాలి. మరుసటి రోజు ఉదయం తెల్లవారుజామున మహాలక్ష్మి ఆగమన సమయంలో నాలుగున్నర సమయంలో ఆమె వచ్చే సమయానికి వాకిళ్ళు సుందరంగా కనిపించాలని ఇలా చెయ్యాలని మన పూర్వీకులు చెప్పేవారు. అందుకే ఆమెను స్వాగతిస్తూ వాకిళ్ళు కనిపించాలి. పసుపు గడపలతోటి, ముగ్గులతోటి, తోరణాలతోటి కలకలలాడే ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పక వస్తుంది. ఇక గురువారం రోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో చక్కగా స్నానాలు చేసి ఈరోజు తలంటు చేసుకోవద్దు, నూనె రాసుకోవద్దు. మార్గశిర గురువారాలు తలంటి స్నానాలు పనికిరావు. కేవలం తల మీదుగా నీళ్లు పోసుకొని స్నానం చేయాలి. మార్గశిర గురువారాలు చాలా శక్తివంతమైన రోజులు. ఈరోజు షాంపూలతో పోసుకోవటం కానీ కుంకుడుకాయ రసంతో కానీ తలస్నానం చేయకూడదు. ఇక ఇలా స్నానం చేసే సమయంలో గుప్పెడు వేపాకులు నీటిలో వేసి ఆ గంగామాతను మూడుసార్లు స్మరించుకొని ఆ నీటిని గంగా నీటిగా భావించి తలమీదుగా నీటిని పోసుకొని తలస్నానం చేయాలి. అప్పటికప్పుడే బోర్లో పట్టిన నీరు లేదా బావి నీరు నులివెచ్చగా ఉంటాయి. ఆ నీటితో చేస్తే చాలా మంచిది. ఇలా స్నానం చేసే సమయంలో ఓం నమో నారాయణాయ అని తలస్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. అంతేకాదు, మార్గశిర గురువారం రోజు ఇలా తలస్నానం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి సిరుల వర్షం కురిపిస్తుంది. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులన్నీ పోయి దివ్య శక్తి వస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో ఆ లక్ష్మీదేవి సహకారం తప్పక ఉంటుంది. అంతేకాదు, ఎవరైతే మార్గశిర గురువారాల్లో ప్రాతకాలంలో ఇలా స్నానం చేస్తే కోటి సూర్యగ్రహణాల స్నానఫలం దక్కుతుందని పురాణ వాక్కు. ఇలా స్నానం చేశాక ఇంట్లో దేవుడి గుడిలో నిర్మాల్యాన్ని తీసివేసి అగరవత్తులు వెలిగించి దీపారాధన చేయాలి. ఇదంతా సూర్యోదయం కంటే ముందే చేయాలి. చక్కగా ఒక కొబ్బరికాయ కొట్టి బెల్లం కలిపిన పాలను నివేదనగా చేస్తే చాలు. అలాగే లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. మాకు అలా చదవటం రాదు అనుకునేవారు ఓం లక్ష్మీ నమో నమః అని పదకొండు సార్లు జపించినా చాలు. ఇక ఏవైనా పండ్లను నైవేద్యంగా పెట్టవచ్చు. ఇలా పూజ చేసి మొదటి గురువారం మధ్యాహ్నం పులగం చేసుకోవాలి. పులగం చేసి అమ్మవారికి నివేదన చేయాలి. సాయంకాలం అమ్మవారికి నేతి దీపంతో దీపహారతి ఇచ్చుకోవాలి. అలాగే ఈరోజు మీ ఇంట్లో నుండి ఒక్క మెతుకు కూడా బయటకు వెళ్ళకూడదు. మనం ఏదైనా వండుకుంటే ప్రక్కింటి వాళ్ళకి ఇచ్చే అలవాటు ఉంటుంది. అలా ఈరోజు ఇవ్వకూడదు. అలాగే ఈరోజు మీ ఇంట్లో ఒక్క రూపాయి కూడా బయటకు వెళ్ళకూడదు. ముందు రోజే డబ్బు వ్యవహారాలు చేసుకొని జాగ్రత్త పడండి. ఈ ఒక్క మార్గశిర గురువారాల్లో మాత్రం ఒక్క రూపాయి కూడా బయటకు ఇవ్వకండి. ఈరోజు భార్యాభర్తలు ఆనందంగా ఉండాలి, గొడవల జోలికి పోకూడదు. అలాగే ఆడవారు ముద్ద పసుపు రంగు గాజులు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మీ ఇంట్లో ధనం పెరుగుతుంది. అలానే ముద్ద పసుపు రంగు చీర కట్టుకొని పూజ చేస్తే ఇంకా మంచిది. ఇలా చేస్తే మీ ఇంట్లోకి వచ్చే ధనాన్ని ఆపే శక్తి ఎవరికీ ఉండదు. ఇక సాయంత్రం సంధ్యాదీపం వెలిగించుకొని దీపహారతి ఇవ్వాలి. అంతేకాని ఈరోజు కర్పూరహారతి ఇవ్వవద్దు. కేవలం దీపహారతి మాత్రమే ఇవ్వాలి. ఈరోజు ఉదయం వెలిగించిన అగరవత్తి సగం ఆగిపోతే దాన్ని సాయంత్రం వెలిగించి మళ్ళీ ఒకసారి చూపించి నమస్కారం చేసుకోవాలి. అలానే ఉదయం దీపంలో ఆయిల్ ఇంకా ఉంటే అప్పుడు అందులో ఉండే ఒత్తిని తీసివేసి ఆ ఆయిల్లోనే మరొక ఒత్తి తడిపి వెలిగించాలి. మామూలు రోజుల్లో ఇలా పనికిరాదు, కానీ ఈ మార్గశిర గురువారాల్లో ఇలా చేయాలి. అలానే ఆడవారు మార్గశిర గురువారాల్లో ఇల్లు దాటి బయటకు రాకండి, ఎవరింటికి వెళ్ళకండి, ఏదైనా పని మీద బయటకు వెళ్ళకండి. ఇక ఉద్యోగం చేసేవారు ఆ వృత్తినే లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి వారు వెళ్ళవచ్చు. సాధారణంగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు మాత్రం బయటకు వెళ్లకుండా ఇంట్లో ఉంటే మంచిది. కాబట్టి ఎవరైతే ఇలా మార్గశిర గురువారం రోజు పాటిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి సిరుల వర్షం కురిపిస్తుంది.
ఈ మార్గశిర గురువారం రోజు లక్ష్మీదేవి భూమి మీద తిరుగుతూ తనని భక్తి శ్రద్ధలతో పూజించేవారి ఇంట్లోకి వచ్చి స్థిరంగా ఉంటుందని నమ్మకం. ఉదయం బ్రాహ్మీ ముహూర్త కాలంలో, సాయం సంధ్యాకాలంలో అమ్మవారు సంచరించే కాలంగా పురాణాలు చెప్తున్నాయి. ఈ గురువారం రోజు బ్రాహ్మీ ముహూర్త కాలం వచ్చి ఉదయం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. అలానే సాయం సంధ్యా సమయం వచ్చి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. శ్రీ మహాలక్ష్మీదేవి భూలోక సంచారం చేసే ఈ రెండు సమయాల్లో ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఇలా లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు దీపారాధన చేస్తారో వారి ఇంట్లోకి నేరుగా లక్ష్మీదేవి అమ్మవారు ప్రవేశిస్తుందని పురాణ వాక్కు. ఈ సమయంలో మీ ఇంట్లో పూజా మందిరంలో లక్ష్మీనారాయణుల ఫోటో ఉంచాలి. ఇద్దరు భార్యాభర్తలు ఉన్న లక్ష్మీనారాయణుల ఫోటోను పూజిస్తే అమ్మవారు దీవిస్తారు. ఇలా లక్ష్మీనారాయణుల ఫోటో ముందు రెండు మట్టి ప్రమిదలు పెట్టి, మట్టి ప్రమిదలు లేకపోతే దీపపు కుందులలో అయినా సరే ఇలా దీపారాధన చేయాలి. ముందుగా రెండు అష్టదళ పద్మ ముగ్గులు వేసి దానిపై రెండు తమలపాకులు వేసి లేదా ఏదైనా ఆకును ఉంచాలి. తరువాత దానిపై మట్టి ప్రమిదలు రెండు ఉంచాలి లేదా దీపపు కుందులు ఉంచాలి. ఆ ప్రమిదల్లో ముఖ్యంగా ఆవు నెయ్యి పోయాలి. ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. యథాప్రకారంగా దీపపు ప్రమిదను పూజించాలి. ఎవరైతే ఈ సమయంలో ఇలా నెయ్యి దీపాలు వెలిగిస్తారో ఆ నెయ్యి దీపాల నుండి వెలువడే మధురమైన సువాసన లక్ష్మీదేవి అమ్మవారిని ఇంట్లోకి వచ్చేలా చేస్తుంది. ఆ నెయ్యి దీపాల వెలుగులు అమ్మవారికి అత్యంత ఇష్టం కావున అమ్మవారు ఆ ఇంట్లోకి నేరుగా వచ్చి కూర్చొని ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. ఇలా ఈ సమయంలో ఎవరైతే ఇంట్లో దీపారాధన చేస్తారో వారి ఇంట్లో దరిద్రదేవత పారిపోతుంది. వారి యొక్క ఆర్థిక ఇబ్బందులన్నీ తీరిపోతాయి. అలానే ఆరోగ్యం, ప్రశాంతత, ఆనందం కూడా కలుగుతాయి. ఆవు నెయ్యి నుండి వచ్చే వాసన మన ఒంట్లోని అనేక రోగాలను నయం చేస్తుంది. అన్ని రకాల సమస్యలకు ఈ మార్గశిర గురువారం రోజు ఈ యొక్క పరిహారానికి మించినది మరొకటి లేదు. కాబట్టి మీ ఇంట్లో సమస్యలన్నీ తొలగిపోవాలంటే, సకల ఐశ్వర్యాలు కలగాలంటే ఆవు నెయ్యితో మార్గశిర గురువారం రోజు ఈ రెండు సమయాల్లో ఇలా దీపారాధన చేసి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు పొందండి. ఇక మార్గశిర మాసంలోని గురువారాల్లో శ్రీ మహాలక్ష్మీదేవిని పూజిస్తూ margasira లక్ష్మీవార వ్రతం చేయటంతో పాటు ద్వాదశ అభిషేకం చేయటం వల్ల మీ కుటుంబంలో అందరి ఆయురారోగ్యాలు మెరుగుపడతాయి. ముఖ్యంగా ఈ మాసంలో గురువారం లక్ష్మీదేవిని పూజిస్తే కలుగు పుణ్యం అనంతం. దీని యొక్క ప్రాముఖ్యతను తెలిపే వ్రతకథ కూడా ఉంది.
ఈ కథను ఈ మాసంలో ఎవరైతే వింటారో లేదా చెప్తారో వారికి జన్మజన్మల నుండి వెంటాడి వస్తున్న పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఆ కథ ఏంటో తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక పల్లెటూరిలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి మొదటి భార్యకు ఒక కూతురు ఉండేది. ఆమె గుణవతి. ఆమె పేరు సుశీల. ప్రతిరోజు ఆ బాలిక మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసి ఆడుతూ ఉండేది. సవతి తల్లి తన బిడ్డను ఎత్తుకొని ఆడించటానికి ఒక బెల్లం ముక్క పెడుతూ ఉండేది. ఆ బెల్లం ముక్కను తాను మట్టి బొమ్మగా చేసిన బొమ్మకు నైవేద్యంగా పెట్టి పూజ చేసి ఒక ఆటలాగా ఆడుతుండేది. కొంతకాలానికి ఆ బాలికకు యుక్త వయసు వచ్చింది. తల్లిదండ్రులు ఆమెకు వివాహం చేశారు. ఆమె అత్తవారింటికి వెళుతూ తనతో తన బొమ్మను కూడా తీసుకువెళ్ళింది. ఆ ఇంట్లో ఉన్న సిరి అంటే లక్ష్మీదేవి కూడా ఆమె వెంటే తరలి వెళ్ళిపోయింది. అందువల్ల ఆమె పుట్టింటి వారికి దారిద్ర్యం, అత్తింటి వారికి సిరి సంపదలు కలిగాయి. పుట్టింటి వారు దారిద్ర్యంతో బాధపడుతున్నారని తెలుసుకున్న సుశీల ఇంటి దగ్గర నుండి తన తమ్ముణ్ణి పిలిపించి ఒక చేతికర్రను తొలిపించి అందులో నాణేలు పోసి దానిని తన తమ్ముడికి ఇచ్చి ఇంటికి పంపింది. తన తమ్ముడు స్వగ్రామానికి వస్తూ మార్గమధ్యమంలో కాలకృత్యాలు తీర్చుకోవటానికి చెరువుగట్టున ఆగాడు. చేతిలో ఉన్న కర్రను అక్కడ చెట్టుకు ఆనించి వెళ్ళాడు. తిరిగి వచ్చి చూసేసరికి ఆ కర్ర కనపడలేదు. మార్గం మధ్యలో ఉన్నవారు ఎవరో తీసుకుని వెళ్ళిపోయారు. అతను ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళాడు. మరికొంతకాలానికి వాళ్ళ పరిస్థితుల్లో ఏ మార్పు లేకుండా దారిద్ర్యంతో బాధపడుతూనే ఉన్నారని తెలుసుకుంది సుశీల. మళ్లీ తమ్ముణ్ణి పిలిపించి చెప్పులలో వరహాలు పోయించి కుట్టించి దానిని తమ్ముడికి ఇచ్చి తండ్రికి ఇవ్వమని చెప్పింది. తన తమ్ముడు మార్గం మధ్యలో చెరువులో దాహం తీర్చుకుందామని చెప్పులు గట్టున విడిచి నీళ్లు తాగి వచ్చి చూడగా అవి లేవు. వాటిని ఒక కుక్క నోట కరుచుకొని పోయింది. మరికొంతకాలానికి తమ్ముణ్ణి పిలిచి కుటుంబ పరిస్థితి అడిగి తెలుసుకుంది. కానీ ఏ మార్పు లేదని తెలుసుకుంది. ఇక బాగా ఆలోచించి ఒక గుమ్మడికాయలో వరహాలు నింపి మూతపెట్టి దానిని ఇంటికి తీసుకువెళ్ళి తండ్రికి ఇవ్వమని చెప్పి పంపింది. ఇక తన తమ్ముడు మార్గం మధ్యలో గట్టున గుమ్మడికాయను ఉంచి తాను కాలు కడుక్కొని చది తింటుండగా బాటసారి ఒకడు గుమ్మడికాయను చూసి బాగుందని పట్టుకొని వెళ్ళిపోయాడు. మరికొంతకాలానికి ఆమె పుట్టింటికి వచ్చింది. వారి పరిస్థితి దుర్భరంగా ఉండటం చూసి ఎంతగానో విచారించి వారికి సహాయం చెయ్యాలని ఎంత సహాయం చేసినా ఫలితం రాలేదు. ఏం చెయ్యాలా అని తీవ్రంగా ఆలోచించింది.
ఇక మార్గశిర మాసం వచ్చింది. ఈ మార్గశిర మాసంలో గురువారం రోజు లక్ష్మీదేవి నోము నోయిస్తే వీరి దారిద్ర్యం తీరవచ్చు అని నిర్ణయించుకుంది. లక్ష్మీవారపు నోము నోయించుకునేందుకు తల్లిదండ్రులను తన ఇంటికి తీసుకువెళ్ళింది. ఇక మార్గశిర లక్ష్మీవారం వచ్చింది. తల్లితో సుశీల ఇలా అంటుంది, అమ్మా, మార్గశిర లక్ష్మీవారం నోము నోచుకుందాము, నువ్వు ఎంగిలి పడవద్దు అని తల్లికి చెప్పింది. ఆమె పిల్లలకు సర్ది పెడుతూ అలవాటు ప్రకారం తన నోట ఒక ముద్ద వేసుకుంటుంది. దాంతో మొదటి గురువారం నోము నోచుకోలేకపోతుంది. ఇక చేసేది లేక మొదటి గురువారపు నోము సుశీల ఒక్కటే చేసుకుంటుంది. ఇక రెండవ లక్ష్మీవారం వచ్చింది. తన తల్లిని నిష్టగా నోట ఏమీ వేసుకోవద్దని హెచ్చరించింది. ఆమె పిల్లలకు తలస్నానం చేపిస్తూ గిన్నెలో మిగిలిన నూనెను తన తలకు రాసుకుంది. మార్గశిర మాసం గురువారం రోజు తలకు నూనె రాసుకొని పూజ చేయకూడదు. దాంతో రెండవ లక్ష్మీవారపు నోము కూడా నోచుకోలేకపోతుంది. ఇక సుశీల ఎంతో బాధపడి తాను ఒక్కటే రెండవ లక్ష్మీవారపు నోము నోచుకుంటుంది. ఇక మూడవ లక్ష్మీవారం వచ్చింది. ఈ వారమైనా జాగ్రత్తగా నిష్టగా ఉండమని చెప్పింది. ఆమె పిల్లలకు తల దువ్వుతూ తాను కూడా తల దువ్వుకుంది. దాంతో మూడవ లక్ష్మీవారం కూడా నోము నోచుకోలేకపోయింది. ఇక నాలుగవ లక్ష్మీవారం రాగా తల్లిని నియమనిష్టలతో ఉంచి నోము నోయించాలని నిర్ణయించుకుంది. అందుకుగాను ఆమెను ఒక గోతిలో కూర్చోపెట్టి పైన తలుపు మూత వేసింది. పిల్లలు అరటిపండ్లు తింటూ తొక్కలను ఆ గోతిలో వేశారు. ఇక తల్లికి ఏం తోచక వాటిల్లో ఒక అరటి తొక్కను తింటుంది. అది తెలిసిన కుమార్తె ఎంతగానో విచారించింది. ఇక ఐదవ లక్ష్మీవారం వచ్చింది. ఎలాగైనా తల్లి చేత నోము నోయించాలని ఆమె చీర చెంగుని తల్లి చీర చెంగుకు కట్టుకొని చాలా జాగ్రత్తగా ఉంది. తనతో పాటు తన తల్లిని కూడా లక్ష్మీవారపు నోము నోయించింది. నైవేద్యంగా పెట్టిన పూర్ణ కుడుములలో తాను పెట్టిన వాటిని లక్ష్మీదేవి స్వీకరించి తల్లి పెట్టిన వాటిని స్వీకరించలేదు. ఇక సుశీల లక్ష్మీదేవితో ఇలా అంటుంది, ఏమిటి తల్లి, ఎందుకు నా తల్లి పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించలేదు, కారణమేంటి అని ప్రశ్నించింది. అందుకు ఆ లక్ష్మీదేవి ఇలా అంటుంది, బిడ్డ, నీవు పసితనమందు నన్ను పూజిస్తున్న సమయంలో ఒకరోజు నీ సవతి తల్లి చీపురుతో నిన్ను కొట్టింది. ఆ రోజు నాకు చాలా కోపం వచ్చింది. ఆ దోషం కారణంగా నైవేద్యాన్ని నేను ముట్టుకోవటం లేదు అని చెప్పింది. దానికి సుశీల ఇలా అంటుంది, అమ్మా, నా తల్లి చేసిన తప్పును క్షమించి ఆమె పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించి ఆమెను అనుగ్రహించు అని వేడుకుంది. ఇక లక్ష్మీదేవి సుశీల మాట కాదనలేక ఆమె తప్పును క్షమించి ఆమె పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించింది. తదుపరి సంవత్సరం తనతో పాటు లక్ష్మీవారపు నోమును నాలుగు వారాలు సక్రమంగా భక్తి శ్రద్ధలతో చేయించింది. పులగం, పరమాన్నం, కుడుములు నైవేద్యంగా పెడుతూ ఐదవ ఆఖరి వారం పూర్ణ కుడుములను నైవేద్యంగా పెట్టి పూజలు చేశారు. అందువల్ల లక్ష్మీదేవి అమ్మవారి కరుణ కలిగి పుట్టింటి దారిద్ర్యం తొలగిపోయింది. ఆ ఇంట్లో సిరి సంపదలు, ధనధాన్యాలు సమృద్ధిగా నిండాయి. ఇక సుశీల ఎంతో సంతోషించింది. మార్గశిర మాసం నుండి పుష్యమాసం వరకు ఐదు లక్ష్మీవారాలు ఈ నోము నోచుకోవాలి. మొదటి వారం ప్రసాదం పులగం, రెండవ వారం ప్రసాదం పులగం అట్లు, మూడవ వారం ప్రసాదం అప్పాలు పరమాన్నం, నాలుగవ వారం ప్రసాదం పులిహోర గారెలు, ఐదవ వారం ప్రసాదం అంటే పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం పూర్ణాలు నైవేద్యంగా పెట్టాలి. ఈ ప్రసాదంతో పాటు అన్నం, పప్పు, కూర పెడితే చాలా మంచిది. తరువాత ఐదుగురు ముత్తైదువులకు భోజనం పెట్టి అందరికీ పసుపు, కుంకుమ, పండు, తాంబూలమిచ్చి పంపించాలి. కాబట్టి మార్గశిర మాసంలో మార్గశిర లక్ష్మీ కథను విన్నా చెప్పినా సకల శుభాలు కలుగుతాయి.